ఈరోజు ప్రజలు ప్రేరేపించబడాలంటే దేనికి బానిసలైపోయారు? ఏమండి? పురుషులైతే ఎప్పుడు చూడండి దేనికి అతుక్కుపోయి ఉంటారు? మొబైల్స్. ఇంకా ఆడోళ్ళు అంటారా, ఉన్నది కదండి టీవీలు చలవ, సీరియళ్ళు చలవ, సంవత్సరాలు సంవత్సరాలు తరబడిన తరగని సీరియళ్ళు. ఈలోపు చచ్చిపోయాడు చచ్చిపోతున్నాడు కానీ సీరియల్లో మాత్రం మాత్రం చచ్చిపోయాడు. ఏమండి పదివేల ఎపిసోడ్ అని చెప్తాడు గొప్పగా. అయ్యో బాబాయ్ పదివేల ఎపిసోడ్లే. ఏమి నేర్చుకుంటుంది చెప్పండి ఈ సమాజం? ఏమి నేర్చుకుంటుందో చూడండి. బాగా చేశారండి ఎవరో. కన్న కూతురిని ఎలా నాశనం చెయ్యాలి, ఏ సీరియల్ చూడాలట? ఆడలు బాగా తెలుస్తుంది. కుంకుమ పువ్వు. ఇంతకీ ఎవరు నాశనం చేయాలటండి? కన్న కూతురునే. ఇది ఎక్కడ ధర్మం అండి? నిజమే, ఈ సీరియల్ చూస్తేనా? ఆ నిజం. ఇక్కడ చూడండి, భర్త నుండి భార్యను ఎలా విడదీయాలి, ఏ సీరియల్ చూడాలి? దీపం, ఇంటికి దీపం ఇల్లాలు. ఏమండి? కార్తీక దీపం చూడాలటండి. ఇంకోటి చూడండి, తండ్రి నుంచి కూతుర్ని ఎలా విడదీయాలి, కోయిలమ్మ. నిజమేనా? ఆ నిజమే, ఊరకనే రాయరు కదండి. పని మనిషి ఇంటి కోడలైతే ఎలా ఏడిపించాలి, అదే ఉసురు పోసుకోవాలి. ఏమండి ఏంటది? కథలో రాజకుమారటండి. ఇంకా ఇంటి ఆడపడుచును ఎలా కష్టాలు పెట్టాలి, ఏమండి భార్య అన్నది చూడాలటండి. ఇంకా అత్తగారి కోడల్ని ఎలా చంపాలి తెలుసుకోవాలంటే లక్ష్మీ కళ్యాణం చూడండి. <laughs> అన్నల కోసం భర్తని జైలుకి ఎలా పంపాలి, ఏమండి అగ్నిసాక్షి. దేవుని పిల్లలారా, మంచి మంచి పాఠాలు కదండి. నిజమా? పెద్దోళ్ళు నేర్చుకునే పాఠాలు, ఇంట్లో ఆడోళ్ళు నేర్చుకునే పాఠాలు.